Welcome to Telangana Velugu. నేను మీ రాజు. గత నెలలో వడగండ్ల వానకి దాదాపుగా వందలాది ఎకరాలు పంట నష్టం, అలాగే రైతులు ఏం చేయాలో అర్థం కాక దిక్కు తోచని స్థితిలో ఉన్నారు. దానికి రేవంత్ సర్కార్ గుడ్‌న్యూస్ చెప్పడం అనేది జరిగింది. సో దాదాపుగా ఇప్పటి వరకు పంట నష్టం పై పరిహారం అందజేస్తామని చెప్పేసి గతంలో కూడా ప్రకటించారు. వడగండ్ల వానతో దాదాపుగా 8,408 ఎకరాల్లో నష్టం జరిగిందని చెప్పేసి ఒక అంచనా మాత్రం వేశారు. మంత్రి తుమ్మల నాగేశ్వర్ దాన్ని అనౌన్స్మెంట్ చేయడం అనేది జరిగింది. సో పంట నష్టంపై, సో పంట నష్ట పరిహారం దాదాపు ఎకరాకి మొదటగా 8,000 అనుకున్నారు, తర్వాత 10,000 అనుకోవడం అనేది జరిగింది. సో దాదాపుగా పంట నష్టం ఎంతవరకు జరిగింది అంటే గవర్నమెంట్ లెక్కల ప్రకారం 8,408 ఎకరాల్లో పంట నష్టం జరిగిందని చెప్పేసి కూడా భావించారు. అలాగే పరిహారం చెల్లించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. వ్యవసాయ శాఖ అందించిన వివరాల ప్రకారం నష్టపరిహారం వివరాలు త్వరలోనే ప్రకటిస్తామని అన్నారు. అలాగే ఈ నెల 3 నుంచి 9 వరకు, ఈ గత నెల 3 నుంచి 9 వరకు వడగండ్ల వానకి ఎదురుగాలులకు జరిగిన నష్టంపై కూడా ప్రాథమిక నివేదిక ప్రభుత్వానికి అందిందని పరిశీలించి వారికి కూడా పరిహారం ఇస్తామని చెప్పేసి కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అనేది జరిగింది. సో గత నెల కావచ్చు, అలాగే మొన్న జరిగినటువంటి ఎదురుగాలులు కావచ్చు, దాంతో వేలాది ఎకరాల పంట నష్టం కూడా జరిగింది. సో రైతులు లబోదిబోమన్నారు. ఇంకా కొందరు రైతులైతే ఆత్మహత్య కూడా ప్రయత్నించడం లాంటివి కూడా జరిగినాయి. ఆ వేళ అంటే ప్రభుత్వం స్పందించి డెఫినెట్ గా ఎకరాకి మేము 8,000 నుంచి 10,000 రూపాయలు అందజేస్తాం. సో దానికి సంబంధించి అధికారులకు కూడా వివరాలు తీసుకోవాలని చెప్పేసి భావించింది. సో ఇప్పటికీ వీళ్ళు చెప్తున్నటువంటి అంటే అఫీషియల్ గా వచ్చినటువంటి ఎకరాలు దాదాపు 8,408 ఎకరాలు పంట నష్టం జరిగిందని చెప్పేసి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా కూడా కోరారు. డెఫినెట్ గా త్వరలో బ్యాంక్ అకౌంట్ లో వీళ్ళకి సంబంధించి పరిహారం అందజేస్తామని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో మరి రైతుల సర్కార్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి నిజంగా మీరు భావిస్తే మీ అభిప్రాయాలు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.